ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే మా అబ్బాయి ఇక్కడ మూడు చేపలు పట్టేశాడు చూడండి. అది దుంకేస్తుంది, మా అబ్బాయి మళ్ళీ ఎత్తుకోడు.
వాడే.
చిన్నవి, ఆహా ఆహా,
పడుతుంది లాంగ్ నుంచి లాగే చేతి పట్టాను.
చిన్న చేపలన్నీ లోపల వేసేస్తున్నాడు మళ్ళీ చెరువులోకి.
పెద్ద కడుపులోకి వేస్తా.
పెద్దదైతే కవర్లో వేస్తున్నాడు.
పెద్ద పెద్ద కడుపు.
చిన్నవన్నీ చెరువులోకి, పెద్దవన్నీ కడుపులేకండి. బాగా మా అబ్బాయి మా అబ్బాయిలు ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు పడుతున్నారు.
డైలాగ్ బాగుందండి.
అక్కడైతే మా చెల్లెలు కూడా పడుతుంది.
ఒకటేసారి ఎత్తి పారేమిని.
వీడు పడేస్తాడు రే పిండి పిండి అంతా చేపలకి వేసేస్తాడు వీడు.
ఇక్కడైతే ఎవరో బట్టలు ఉతుకుతున్నారు
రే ఈ ఊరికే ఆరుంది అట్లా పెట్టరా రా, ఎవరో అట్లా జరుపుకొని
ఏడు పడిపోయింది అనుకో, ఏడు తినేసి వెళ్ళిపోతా అన్ని నువ్వు చేసే పనులకి.
వెళ్ళిపోతాయిరా.
బండ చేద్దాం.
చూడండి. రోడ్డుకి చాలా దగ్గరండి ఈ చెరువు.
పడిపో, అది పడిపోతుంది, అది పడిపోతుంది.
ఇక్కడైతే మొన్న షూటింగ్ కూడా చేశారు.
మూడో నాలుగో ఎగరగొట్టినా ఇప్పటికి.
ఆ షూటింగ్ కూడా కాస్త తీశానండి, అది కూడా పెడతాను చూడండి ఫ్రెండ్స్.
పిండి వేస్తాం వీటికి.
బాతులన్నీ ఎంత బాగా చెరువులోనే బాగా ఆడుకుంటూ తినుకుంటూ
మిమ్మల్ని వీడియో తీస్తాను, వీడియో రే ఎనిమి
ఏడ పిండి చేప
బాగున్నాయండి
అన్నీలే సప్పేస్తామనే
చూడండి.
బొమ్మ బతుకు
బాతులు అయితే చాలా ఉన్నాయి చెరువులో.
చచ్చిపోయిందా?
నువ్వు చేసి రైతు మళ్ళీ రైతు రైతు దొరుకుతుంది తాడు.
మీ నువ్వు
ఎంత పెరిగిపోయింది చూసివే.
చేప దుంకి వెళ్ళిపోయిందండి. చేప వచ్చింది అందులోకి, మళ్ళీ దుక్కేసి వెళ్ళిపోయింది.
అబ్బో మారి హైని బచ్చే
చేపలు పట్టేదానికి మైదా పిండి మైదా పిండి అయితే తెచ్చాము. మైదా పిండితో పడుతున్నాము. మా అబ్బాయి మైదా పిండి వేస్తున్నాడు చూడండి.
రాసులు
పడితే చూడు లాగి.
అరే నిజంగా సున్నారా నువ్వు జబర్దస్త్
ఇది సార్లు
ఏం చూసా పది సార్లు దొబ్బింది ఇప్పటికే.
నా వల్ల పది చేపలు మిస్ అయినాయంట.
అది ఏంది రగ్గుతుంది.
రే బాబు అది ఆడు చూడు ఎట్లున్నాయో.
చూడండి ఎంత బాగా పడుతున్నారు.
డబ్బా కనిపిస్తుంది
అన్నా కొంచెంసేపు ఉన్నదన్నా విడిపోతాను అన్నయ్య.
ఏ వాడు చూడు ఏముండదు.
వీళ్ళంతా పెద్ద చేపలు పట్టే జలాటగాళ్ళు వీళ్ళంతా.
లాగమంటే లాగేస్తాను సకాన్ని.
లాగద్దు.
నీ దాంట్లో క్వీన్ రా షాక్, నీ దాంట్లో క్వీన్ రా, నీ దాంట్లో నీ దాంట్లో
చూసిన చిన్నది చిన్నది భలే చిన్నది చిన్నది.
పోతే ఏం చేయి చిన్నవే.
ఒక రెండన్నా పోతే, రెండో మూడో పోతే లోపలికి
పోతాను పోతాను.
ఎట్లా లాగేది అది?
రే ఎత్తల్లా అన్నే
గ్యాప్ ఇచ్చేసావు రా, నువ్వు భిన్న గ్యాప్ ఇచ్చేసావు రా,
కదా. మూడు
గ్యాప్
రే ఉండాయి ఉండాయి ఇషాక్, రెండు ఉండాయిరా.
చిన్నవి లేదు కిందలో.
చిన్నవి
నా దానికి ఏందో చూడరా,
రే నీకు రా తేరా దాన్ని లాగి పెట్టిందా
పిందులు
నా చూడరా డబ్బా
నీకు తెలియలేదు.
రెండు చేపలు పన్నా కూడా మా అబ్బాయి అయితే వదిలేశాడు
మీ అమ్మనైతే పట్టేమని పంపించండి రా.
చూడండి.
మా అమ్మ ఏంటి ఇప్పుడు రెండు కాదు.
అన్నీ మీ అమ్మ
చేపలు అయితే పడుతూనే ఉన్నారు, పడుతూనే ఉన్నారు.
మా అమ్మ వస్తే ఆ చెరువు ఖాళీ అయిపోతుందని వద్దన్నా.
భయపడి వద్దని.
చేపలన్నీ లోపలికైతే డబ్బా లోపలికి
హాఫ్ టికెట్ నాకు
లోపలికి పోయి తిన్నా వేడా.
దూరుతున్నాయి.
నా చూడరా, డబ్బా అంటే
కాదు దగ్గరికి మూడు ఉండే టక్కని లాగేసింటల్లా.
నువ్వు ఆ పక్కకి ఈసారి.
ఆడ ఎంత పడిసాయి.
ఆడ చూడు ఎంత ఉన్నాయి చూడు. అదే గడ్డ మీద చూడు ఎన్ని ఉన్నాయో.
అక్కడ చూడండి చేపలు.
అవే అవన్నీ అవే
ఆడ సౌండ్కి రావలేరా, పడవలేరా ఊరికే సౌండ్కి.
వాళ్ళ గుడ్డలు ఉతికేసాం. కదిలిచ్చిరా పనుకోవాల కిందికి పోయి ఇషాక్ డబ్బా లేక పావు పనుకోవాల డబ్బా ఎత్తు పైకే పైకి ఎత్తు, అది మునిగితేనే పడేది.
ఇషాక్ నా దగ్గర చూడు ఇషాక్, నా డబ్బాలో పన్నాయేమో. ఇషాక్ నా డబ్బా చూడు ఇషాక్.
డబ్బా తిరిగిపోయింది చూడు.
శుభ కెత్తారే బట్టే
పడలేదులే ఆడ చీ చీ అనుకుంటాను.
అయినా వేస్తారు చూడు.
రే అది గిడిచే ఓపెన్ చేయరా బాక్స్
చూడండి ఎంత బాగా పడుతున్నారో, టెక్నిక్గా పడుతున్నారు చేపలన్నీ మా పిల్లలంతా.
ముద్ద ముద్ద పిండి చేసినాడు కదా.
నీళ్ళు తలలా
మైదా వేస్ట్. నాకు పిండి అయిపోతుంది.
ఒకటి రెండన్నా
ఇదంతా మైదా పిండి అలా డబ్బాలు వేసి. చాలు అబ్బాయి చాలు.
రే చేపలు మేసేస్తున్నావు రే.
చాలు చాలు.
కదా.
సుట్టి వేయి సుట్టి వేయి సుట్టి వేయి వెళ్ళిపోతున్నాయి.
ఉన్నాయి చూడు యాటకో పొయ్యా చూడు, నీళ్ళు బుడదలు చేసుకుంటా బేసిరా నీళ్ళు ముంచి బెయ్యరా. భలే వచ్చేసి ముందరకు చేపలన్నీ.
ఈ పక్క పడుతుందరా నా పక్క
నా డబ్బాకి వచ్చింది.
అబ్బా ఏముండాయి చూడు, ఆడ వెళ్ళిపోయి
కొంచెం నుండు డబ్బా వీడు దారం చిన్నది కానీ వీనికి.
కనబెట్టేలా
ముందరికి వెళ్ళిపోవాలా, దారం చిన్నది ముందరికి వెళ్ళిపోవాలా.
ఏ కొంచెం తెలుసుకోరా
ఆడు పోయేది ఏం కనపడాలా రే
చెప్పే
వేయద్దు.
ఎదురా అది అన్నీ చూడు వెళ్ళిపోయి చూడు.
ఏయ్ ఆడెట్లా వేసాను
గమ్ముండ్రా రే సుహు, గమ్ముండు రెండుసేపు గమ్ముండండి.
వానికి వస్తాండే అయిపోతాండే. వానికి డబ్బా దారం చిన్నది కానీ వీడు గొర్రె.
ఏ ఎన్నికి లాక్కోరా దానికి ఏం నీకు
ఇవన్నీ చేపలు
గ్యాప్ ఇచ్చేస్తాను ఎక్కువ నేను.
వద్దు. ఆడ చూడండి, నేను చూడు దానికి అది లోపల తీయద్దు.
యావు కాదు. అట్లా లాగేటప్పుడు ఏం చేయాలి, చేపలు పట్టేటప్పుడు పైకి ఆడనే ఎత్తల్లా వెళ్ళిపోయా.
అన్నే పైకి ఎత్తేది.
నువ్వేసి వేయటానికి ఆ చేపలు ఆపుకోక వెళ్ళిపోయా.
ఇదేం లేవులే, ఉండు నేను వస్తా. ఉండు ఉండు వేయించుండు వేయించుండు.
ఉండురా. ఏంటి నువ్వు తాడన్నా ఇదిలిచ్చుకోరా ఇచ్చుకోరా
మీరు రా ఇట్లా లాగుతుంది మొన్న.
అన్నిసార్లు పనిచేయద్దు, అన్నిసార్లు పనిచేయదు. నా డబ్బా నాకిరా, ఇంకా నీకు కుదరదు కానీ
ఎన్ని ఉన్నారా అవే అవే. నాకైతే నీళ్లు ముంచినట్లయితే అనిపిస్తుంది అన్నిటినీ.
అది ఎట్లుండయో
అనిపిస్తుంది. జరపదాం అనుకుంటే జరపలేం. బాగా కిందకి నేసి పనికింది పో ఇవి కూడా.
ఇక్కడ ఒక తాత అయితే స్నానం చేస్తున్నాడు.
అది బాటిల్ చిన్నగా ఇట్లా లాక్కోండి ఆ పక్కకి.
హాయ్ చాకయ్యావా?
ఆడికి పో, పిన్ని దగ్గర పో.
ఏం చేయాలి పిన్ని దగ్గర పోయి?
ఆడ ధర్మీ పో వాళ్ళ దగ్గర పిన్ని ఎక్కకండా పడిన్లా.
ఏం పర్లేదు. ఇది ఏం బుడద బురదలో ఏం కనిపిస్తాను నీకు?
కలపల్లమ్మా గుడ్డిగా ఇట్లా అంతే.
ఆహా
ఇట్లా చేద్దాం, అది కూడా పక్కనే వేద్దాం.
పాప స్నానం చేస్తాను, వీడియో తీద్దాం.
ఏయ్ మేము ఆ పనే చేస్తాం.
పక్క పక్క పక్క.
ఏది ఎట్లా వచ్చేదిరా? ఎట్లా నీకు పోయేది? ఇది ఇంతగా ఇంచేసినారు,
చేపలు అందుకేనా పోంది?
ఎట్లా పోయేది? మీ నాయన కదా మూత
ఎప్పుడు ఏం చేయనాడు?
మొన్నే
నన్ను ఎవరో పట్టుకొని కాళ్ళు.
అంటే గుడ్డలో కట్టలే
మీ ఇషాక్ అని థాట్ ఎట్లా ఎవరికి వచ్చింది ఆ పేరు పెట్టాలని?
గమ్మున వాడిని తిడతాడు.
నాకేమో హీరో పేరు పెట్టి వానికి ఏమంటారు?
వీళ్ళని పేరు పెట్టిన అట్లా లాక్కో సుహో.
ఇప్పుడు పడిపోవు కదా పోయి.
నేనైతే ఈ గుడ్డ చూసి లాగేసి మళ్ళీ పిండి వేసి మళ్ళీ ఫస్ట్లో
ఇషాక్ ఇషాక్ స్నానం చేస్తావా?
రే గుడ్డిగా ఎత్తినే సుహో, నన్ను తీ సుహో.
తీస్తానా నేను? తిన్నా నేను నువ్వు వెనక్కి పోయి ఇంకో కొంచెము.
మేమ్మ నన్ను దేయద్దంటుంది.
అవి బయటికి రాలేదు, అవి చచ్చిపోయినా బయటికి ఆడే ఉండాలి కదా.
రే ఆదిల్, నీకు కూడా పన్నే ఎత్తుకురా,
పైకెత్తురావు బాటిల్ పైకి ఎత్తితే కదా.
పన్నే ఎత్తుకురా అయ్యా రాజుగారు.
వచ్చాను.
అది దేఖ రే బచ్చే,
చూసిన చిన్నది కానీ నాకు పడింది.
ఏ నాకు కూడా కొడుకు తీరా,
బా,
Hi friends,
ఆహా, తల్లి చేపలు పిల్ల చేపలా?
ఇద్దరం పడిపోవాలా.
తల్లి బిడ్డ ఇద్దరూ చేపలు అయితే పట్టారు.
మేము వెనక్కి పోదాం అయితే.
fast fast.
చేయనచ్చా
ఎత్తినాను ఫ్రెండ్స్,
ఎత్తేసి తింగాల. ఎత్తి ఎడ ఎడయి అంటుందని ఎత్తేసి అప్పుడు కైసాగే బండ ఎక్కద్దు సుహో, పక్కలో ఎత్తు, జారుతుందా బండ బాగలే.
నేను ఆడికి పోతాను. ఏమి
చూడండి ఎంత బాగా చేపలు పట్టేసిందో మా చెల్లెలు.
ఈత వచ్చు కదా నాకు. ఏమది జారితే ఈత వచ్చు కదా నాకు.
మేము కవర్లో చేపలన్నీ జమ చేసుకొని పెట్టుకుంటా ఉన్నాము ఇంటికి తీసుకెళ్ళడానికి.
అబ్బా ఏ ఇంత వెయిట్
చూడండి చేపలు ఎంత బాగున్నాయో. ఓకే,
వీడికి రాదు, ఇట్లా ఫోటో దిద్దు.
మా అబ్బాయి మళ్ళీ డబ్బాలో పిండి అయితే వేస్తున్నాడు.
అదే
చేపలు పట్టాలి కదా.
చేపలు పట్టడానికి పిండి అంతా వేస్తున్నాడు.
అదే ఇట్లొచ్చి ఫోటో తీచ్చు కదా.
ఏం ఫోటోలు లేరా, ఉండరా చేపలు పట్టాలి.
చేపలు పట్టేసినాడు. చూడండి ఎంత బాగా పట్టేసినాడు మా అబ్బాయి.
ఇత్తునిపోయింది అబ్బాయి అక్కాయ్.
డబ్బా కూడా పడి ఇరిగిపోయేలాగా చేపలన్నీ పట్టేసినాడు మా అబ్బాయి.
మీ ఓ మీ మీ అర్సద్దు
ఇది వైరు కూడా తెచ్చినారు.
తునిపోయింది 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 భలే తునిపోయింది అది చూడు కోసం.
అదే మేలు, అదే మేలు, ఇది పడదు. తుది
మళ్ళీ చేప పడింది.
అప్పుడు రెండు, ఇప్పుడు ఒకటేని.
మా అమ్మే వీడియో తీస్తుంది.
అప్పుడు రెండు, ఇప్పుడు ఒకటి పట్టింది మా చెల్లెలు అయితే.
అబ్బో
బా, వీటికి ముళ్ళులు ఉన్నాయి, చేయి గుచ్చకపోతుంది.
టెక్నిక్గా ఎత్తారు లక్క.
టెక్నిక్గా ఎత్తాలంట మా చెల్లి చెప్పింది అక్క అని.
ఎలా పట్టాను అన్నీ తినలేము, చాలా అయిపోతాయి, తినలేము మేము.
ఫోటో ఇట్లా దగ్గరికి వచ్చి ఫోటో ఇట్లా
చాలా పడిపోతుంది తినలేదా?
వాళ్ళు చూడ ఆటో వేసుకొని వచ్చి నీళ్ళు పోసుకొని గుడ్డలు ఉతుక్కొని పోతాండ్రు వాళ్ళిద్దరు, తాత మనవడు తాతండ్రు తాత మనవడు.
కింద కిందగాని పడాలి నీళ్ళల్లో బ్రో. తీయద్దు నువ్వు, నాకు వెనకాల లొకేషన్ లేకుండా కింద నుంచి పైకి.
ఒరే చేతిలో నుంచి జారిపేసుకుంటుంది కదా మే. ఇట్లా పెట్టి మే చెరువులా. ఇప్పుడు చూడు ఈసారి ఎంత పడిందో.
బా పెద్ద చేప పడిపోయింది ఈసారి మళ్ళీ.
రో ఇప్పుడు ఇప్పుడు ఎత్తేటప్పుడు ఒకటి పడిపోయి చేత్తోనే పడేసేసి
చూసి మళ్ళీ నీకు ఎట్లా తీయాలో ఆలోచించు.
అయ్యో ఎందుకు
జారిపోయి ఇంకేం చేద్దాం.
ఇట్లా ఫోటో తీరా
అయ్యో. ఇలాగే సాయంత్రం వరకు పడుతూనే ఉంటామండి మేము.
నీళ్ళల్లో ఇప్పుడు దిగినా ఫస్ట్
సాయంకాలం వరకు వీడియో అయితే తీస్తానే ఉంటాను చూడండి. అలా పిండి వేయడం, డబ్బాలకు కొంచెం నీళ్ళు వేయడం, చేపలు పట్టడం అంతేనండి. చాలా ఈజీ. మీరు కూడా పట్టండి ఫ్రెండ్స్.
మీరు కూడా ట్రై చేయండి,
ఆడి పోయి ఇట్లా తీయాలి
ఓ మీరు కూడా ట్రై చేసి చేపలు పట్టేది అయితే నేర్చుకోండి.
ఓ నీ చూడు ఫోటో ఆడి నుంచి
మీ
ఈజీ.
రావాలంటే దీనిలో కొంచెం నీళ్ళు కనపడి, కొంచెం నీళ్ళు కనపడి చున్నీ తీసేయి, లొకేషన్ పడాలి.
మీ ఊరికి దగ్గరలో చెరువు అయితే ఉంటే పట్టండి. ఇది పెద్ద లోతు ఏం లేదు కాబట్టి మేము చాలా ధైర్యంగా పడుతున్నాము.
నీళ్ళు కానీ పడాలి రే, చెప్తాను ఇప్పుడు. మే యూట్యూబ్లో పెట్టినా అంటే మళ్ళీ చెప్తాను నేను.
తీసుకుంటున్నారు. యూట్యూబ్లో అయితే పెట్టకూడదు. అమ్మ కొడుకు కూడా చేపలు అయితే పడుతున్నారు. ఆ ఒడ్డున, ఆ చివరన అక్కడ కూడా పిల్లలు పడుతున్నారు.
ఆడి నుంచి వాడు
ఈ ఎండ కనపడలేదు, అయినా కూడా తీస్తున్నాను.
ఏమది
మా అమ్మ ఎత్తిందంటే ఎత్తిందంటే
ఓహో ఇంత చేప ఎగురు దూకేసా.
ఓయ్ అబ్బా పట్టే
పట్టిందనే.
పై చాలండి మీ సంబరం.
బా చేపలన్నీ పడిపోయా పని మళ్ళీ పట్టింది మా చెల్లెలు.
చాలులే, మేము ఎక్కువ నీళ్ళలో చేపలు
చేపలు పడిపోయి అయిపోవాలా ఇంకా
బాల్బింగా
వాళ్ళది గుడ్డలు ఉతికేది. నాలుగేనా
ఇప్పుడు ఎందుకు వేసిందా?
ఆ సౌండ్కి రాదా?
మైదాతో
ఏమా సుహో చిన్నపిల్లలు
అవునా?
కాలు ఉందిరా ఈడ.
ఎక్సైజ్ లేరా, మసాజ్.
మసాజ్ రపి
నాకు
నే కింది పెట్టు, కింది పెట్టు, కింది పెట్టు, నీ మగం లేకుండా.
పిలిచిందంటే నమ్మవులే.
వావ్ సూపర్గా పట్టావు చేప.
చూడు చూడు ఇజ్జుడు ఇట్ట ఇట్లా అనింది సుహా. ఇజ్జుడు పైకి వచ్చేదానికి చూడు.
సూపర్ సూపర్. బా భలే ఉంది.
రాదే ఇట్లా భలే తెలివే ఇదే,
అదే తెలివి. హౌ
ఎగరలేవే. ఆహా, అది ముళ్ళు ఇసి పెడుతుంది
కిందికి వంగిపోవద్దు, పూర్తిగా వంగొద్దు.
బచ్చే మంది మానం బచ్చే పక్కలేని ఇక టెక్నిక్
రైట్.
వెరీ గుడ్ రా,
కైసా హై బచ్చే.
సూపర్.
ఈరోజు మేమైతే చేపలు పట్టని చెరువుకు చెరువుకైతే వచ్చాము. మా పిల్లలు అయితే చాలా పడుతున్నారు చేపలు.
వచ్చామండి.
చేస్తారా
ఇదంతా చెరువు అండి
చెరువు అది.
చూడండి.
ఎప్పుడండి?
ఇక్కడైతే కొందరు బట్టలు ఉతుకుతున్నారు.
నువ్వు అట్లా వేసే వెళ్ళిపోతాయి అట్లే పిండి. ఓపిని నీ నాకు ఐడియా వచ్చింది. పోనీ ఆడ ఆడ పెట్టేసి పైకి అది పట్టుకొని తెలుపుకొని ఒకటేసారి ఎత్తుకున్నాం అని.
మా అబ్బాయికి అయితే ఐడియా వచ్చిందంటండి, ఓనీతో చేపలన్నీ పడతాడట.
నాదే తెలివి, టీవీ తెలివి రే.
చూడండి మా పిల్లలు దసరా హాలిడేస్ అని చేపలు పట్టడానికి వచ్చారు.
దసరా అంటారు. దసరా అయితే అడిగేస్తే చేపలు తెచ్చుకోవాలి అయిపోయింది.
అయ్యో నాకు తెలియక
రే సుహో, నేను భలే కొట్టేస్తామా. వాళ్ళు చేసే బురద కంటే నీ బురద ఎక్కువ.
ఇప్పుడైతే సంక్రాంతి అంట.
విశాఖ అట్లే నిలబడి విశాఖ వెనకాల బాతులు వస్తాను, ఫోటో తీస్తా.
అప్పుడే లాగుతుందిరా.
ఆడేందో పాము అన్నావు, మళ్ళీ భయపడకన్నా చేపలు పడుతుండవే.
లేదా
అది పోతుంది, ఆ పక్క ఉంటుంది, ఆ పాము తాను ఉంటుంది,
వెళ్ళిపింటుందే.
తాను ఉంటుంది అదే.
ఏం నవ్వుతావు రబ్బా?
వాళ్ళు బట్టలు ఉతుకుతా అంటే రీసౌండ్ అయితే వస్తుంది అన్నాడు. అక్కడి నుండి రీసౌండ్ వస్తుంది.
పిన్ని కాదు, ఆ బండగాడికి పోయి ఊరికే అట్లా పట్టుకోను. నువ్వు ఎత్తే ఎత్తినట్లు ఫోటో తీస్తా, ఎత్తినట్లు ఫోటో తీస్తాను వాడిపో.
సుహో కైసా హై దేక్ బచ్చే. అట్లా నేను పాటు పడిపోతుంది మళ్ళీ నెలల్లో. నేను చూడు ఇంతగా సట్టు పడితే ఏ సుహో
భలే
ఇన్స్టాగ్రామ్ ఇది పెట్టుకోరా, ప్రొఫైల్ జిల్లా నువ్వు చెప్తే నేను చెక్.
టిల్లు ఇచ్చేది రాలా నీకు, నీకు టిల్లు ఇచ్చేదే రాలా నీకు.
చేయి చూపించమే,
ఉండు చెరువులా
దిగు ఆ నీళ్ళలోకి దిగు రంటున్నా.
మగమెత్తి చేయి చూపించు.
బాగా కుచ్చకపోతుంది మే, నీకు తెలుసా తెలియదు ఇది.
ఇడికి రా,
తెలుసమ్మా నాకు ముందు భయం, ఆ పొద్దేట
నేను లాజిక్గా పట్టుకుంటా, మీ అట్లా కాదు.
పట్టుకుంటావు.
ఒక రవ్వ రోజు ఒక రవ్వ దిగి చూడు.
చెట్టు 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 సరిపోతుంది.
కన్నా
అగసాట్లు పడి కావాల్సికి బొరకాడ్డు పెట్టా.
కదిలింది కానీ.
పిన్ని చాప పట్ల.